అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. భారతదేశాన్ని విశ్వగురుగా కీర్తించడానికి ఒక ప్రధాన కారణం nalanda. nalanda విశ్వవిద్యాలయం రెండున్నర సహస్రాబ్దాల క్రితమే ప్రపంచ దేశాలన్నింటి నుండి విద్యార్థులను ఆకర్షించిన కేంద్రం. కానీ ఒక ముష్కర ముస్లిం ఆక్రమణదారుడి చేత దహించబడిన సరస్వతీ నిలయం. కొత్త వస్తువు కనబడితే చాలు కాలెత్తి సుసుపోసే కుక్కలాగా ఈ ముస్లిం రాజులు భారత సంస్కృతి నిలయాలు కనబడితే చాలు కాల్చాలని కూల్చాలని చూశారు. కానీ నువ్వు పీకేస్తే నేను మొలుస్తా, నువ్వు తొక్కేస్తే మళ్ళీ లేస్తా, నేను ఓడినా మళ్ళీ వస్తా, నీకు ఆపలేని యుద్ధం ఇస్తా అంటూ nalanda బక్తియార్ ఖిల్జీ అను కిరాతకుడి చేత నాశనం చేయబడినా ఆగిపోలేదు. ఆ తర్వాత కూడా తన ప్రభావాన్ని ప్రకటిస్తూ వచ్చింది. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈరోజు ఉదయం పదిన్నర గంటల సమయంలో nalanda విశ్వవిద్యాలయానికి కొత్త క్యాంపస్ని ప్రారంభించారు. రాజ్గిర్లో నిర్మించబడిన ఈ ప్రతిష్టాత్మకమైన అంతర్జాతీయ స్థాయి విశ్వవిద్యాలయాన్ని ప్రారంభించి ప్రసంగించారు. ప్రాచీన కాలంలో విశ్వవిఖ్యాతి సాధించి ప్రపంచంలోని నలుమూలల నుండి వచ్చిన విద్యార్థులకు జ్ఞానాన్ని పంచిన nalanda విశ్వవిద్యాలయ శిథిలాలను మోడీ గారు తొమ్మిది గంటల ముప్పై నిమిషాల సమయంలో సందర్శించారు. తర్వాత నూతన క్యాంపస్ని ప్రారంభించి ప్రసంగించారు. ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన సంస్కృతి గలది భారతదేశం. వేల ఏళ్లుగా తన సంస్కృతిని యథాతథంగా కాపాడుకోవడానికి అవిచ్ఛిన్నంగా పోరాడుతూనే ఉంది. ఎన్నిసార్లు కింద పడినా సాగరంలా కెరటాలతో మారుతూ ఉంటుంది. అందుకే మన భారతీయ సంస్కృతిలో విజ్ఞానానికి ఒక మహాకేంద్రమైన నలందని కొత్తగా తిరిగి ప్రారంభించారు. నలందలో మోడీ గారు ప్రారంభిస్తున్న ఈ ఉత్సవానికి మన విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ గారు, పదిహేడు దేశాల రాయబారులు, ఇంకా ఇతరులు హాజరయ్యారు. పురాతన nalanda విశ్వవిద్యాలయం గొప్పతనాన్ని భవిష్యత్ చరిత్ర అంతా గుర్తుంచుకోవాలంటే పురాతన nalanda విశ్వవిద్యాలయ శిథిలాలకు సమీపంగానే నూతనంగా మరొక విశ్వవిద్యాలయాన్ని నెలకొల్పితే బాగుంటుంది అని రెండు వేల ఆరు మార్చి ఇరవై ఎనిమిదిన బీహార్లో ఒక సమావేశంలో ప్రసంగిస్తూ అప్పటి మన భారతదేశ పదకొండవ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు ఒక ఆలోచనని బయటపెట్టారు. రెండు వేల ఏడులో బీహార్ లెజిస్లేటివ్ అసెంబ్లీ కొత్త విశ్వవిద్యాలయ నిర్మాణం కొరకు బిల్లును ఆమోదించింది. రెండు వేల పది ఆగస్టు ఇరవై ఒకటిన రాజ్యసభలోను, రెండు వేల పది ఆగస్టు ఇరవై ఆరున లోక్సభలోను బిల్లు ఆమోదించబడింది. రెండు వేల పది నవంబర్ ఇరవై ఐదున ఇది ఉనికిలోకి వచ్చింది. యూనివర్సిటీకి స్వంత భవనాలు అప్పటికి లేవు కాబట్టి రాజ్గిర్లోని Bihar state tourism and development corporation ఒక భవనాన్ని ఇచ్చింది. ఇందులో school of historical studies, school of ecology and environmental స్టడీస్లో పదిహేను మంది విద్యార్థులతో సెప్టెంబర్ ఒకటి రెండు వేల పద్నాలుగున ఫస్ట్ ఎడ్యుకేషన్ సెషన్ ప్రారంభించబడింది. తర్వాత నాలుగు వేల ఎకరాల స్థలంలో క్యాంపస్ నిర్మాణం ప్రారంభమైంది. రెండు వేల ఇరవై ఒకటి నాటికి ఇది ఎనభై శాతం పూర్తయింది. ఈ ప్రాంతానికి చుట్టూ ఉన్న రెండు వందల గ్రామాలతో పాటు పురాతన nalanda విశ్వవిద్యాలయాన్ని గుర్తుకు తెచ్చేలాగా విశ్వవిద్యాలయ నిర్మాణం జరిపారు. ఈ రోజు నరేంద్ర మోడీ గారు ఈ కొత్త క్యాంపస్కు ప్రారంభోత్సవం చేశారు. ఫోర్ ట్వంటీ సెవెన్ సిఈ నుండి ఫోర్ థర్టీన్ సిఈ దాకా nalanda విశ్వగురువుగా వెలిగిపోయింది. nalanda రాజగిరి ప్రాంతంలో పాట్నాకి తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పూర్వం రాజగిరినే రాజగృహ అని, పాట్నానే పాటలీపుత్రం అని పిలిచేవారు. ఈ రెండు పేర్లు ప్రాచీన భారతదేశ మగధ సామ్రాజ్యంలో ప్రముఖమైన పేర్లు, రాజధానులుగా అవి ఆ రోజుల్లో వెలిగాయి. nalanda విశ్వవిద్యాలయానికి సంబంధించి ఐదు ఆరు శతాబ్దాలను స్వర్ణయుగాలుగా చెప్తారు. nalanda అన్న పేరు నాగ అంటే సర్పం అన్న భావన నుండి వచ్చిందని ఒక వాదన ఉంది. nalanda అంటే నా, ఆలం, ద అనే పదాల నుండి వచ్చింది, అంటే అంతరాయం లేని దాతృత్వం నుండి వచ్చింది అన్న అర్థం ఉంది అని ఒక వాదం ఉన్నాయి. అయితే హీరానంద్ శాస్త్రి అను పురాతత్వ శాస్త్రవేత్త మాత్రం ఈ ప్రాంతంలో నాలాలు సమృద్ధిగా ఉంటాయి, అందుకని ఈ నలాల నుండే nalanda వచ్చింది అని తేల్చారు. నలాలు అంటే తామర తూడులు అని అర్థం. ఫ్యాక్సియాన్ అను చైనీస్ బౌద్ధ యాత్రికుడు మూడు వందల తొంభై తొమ్మిది సిఈ నుండి నాలుగు వందల పన్నెండు సిఈ మధ్యకాలంలో భారత్లో పర్యటించాడు. అయితే ఇతను పర్యటించిన కాలానికి ఇంకా nalanda విశ్వవిద్యాలయం లేదు. nalanda సైటు వద్ద దొరికిన ఒక ముద్ర ఆధారంగా శక్రాదిత్య అనే చక్రవర్తి నాలుగు వందల పదిహేను సిఈ నాలుగు వందల యాభై ఐదు సిఈల మధ్య దీనిని మొదటిసారిగా స్థాపించినట్టుగా తెలుస్తుంది. ఆరు వందల రెండు ఆరు వందల అరవై నాలుగు మధ్యకాలంలో జువాన్ జాంగ్ అను బౌద్ధ సన్యాసి భారత్లో పర్యటించాడు. ఇతని రచనల్లో మాత్రం nalanda విశ్వవిద్యాలయం ప్రస్తావన ఉంది. శక్రాదిత్య నాలుగు వందల పదిహేను నుండి నాలుగు వందల యాభై ఐదు వరకు భారత్ను పాలించిన గుప్త వంశ రాజు. ఇతని పేరున nalanda ప్రారంభమైనట్టు శాసనం ఉంది. కాబట్టి ఇతను తన జీవితపు చివరి కాలంలో ఇది ప్రారంభించి ఉండవచ్చు. ఈయన తర్వాత ఇతని వారసులు బుధగుప్తుడు, తథాగుప్తుడు, బాలాదిత్యుడు, ఇంకా వజ్రగుప్తుడు మొదలైన వారు నలందను కొత్త శాఖలుగా, కొత్త భవనాలుగా పెంపొందించారు. గుప్తుల తర్వాత ఈ ప్రాంతానికి హర్షుడు చక్రవర్తిగా వచ్చాడు. ఈయన ఏడవ శతాబ్దపు చక్రవర్తి. ఈ ప్రాంతం అంతా బౌద్ధంతో విలసిల్లుతూ ఉండేది. హర్షుడు మాత్రం హిందూ. ఈయన నలందను మరింతగా తీర్చిదిద్దడమే కాక క్యాంపస్లో బుద్ధ, సూర్య, శివమందిరాలను కూడా నిర్మించాడు. nalanda ఈ సమయంలో చూడడానికి నిజంగా చాలా అద్భుతంగా ఉండేది అంటూ జువాంగ్ జాంగ్ రాసుకున్నాడు. nalanda మెయింటెనెన్స్ కోసం, అధ్యాపకుల జీతభత్యాల కోసం వంద గ్రామాలను మంజూరు చేశాడు హర్షుడు. వంద గ్రామాల నుండి వచ్చే ట్యాక్స్ల ద్వారా nalanda నడిచేది. నలందలో పదిహేను వందల మంది అధ్యాపకులు, పదివేల మంది విద్యార్థులు ఉండేవారు. వీరికి బియ్యం, వెన్న, పాలు మొదలైన నిత్యావసర వస్తువులు ఈ వంద గ్రామాల నుండి సరఫరా జరిగేది. ఇలా ఎంతో అద్భుతంగా nalanda విశ్వవిద్యాలయం ఆ ప్రాచీన కాలంలోనే విశ్వవిఖ్యాతిని పొందింది. నలందలో మూడు వందల గదులతో ఎనిమిది విహారాలు ఉండేవి. ఆశ్రమంలో పది నీటి కొలనులు ఉండేవి. ఉదయం గంట మోగించడంతో రోజు ప్రారంభమయ్యేది. సన్యాసులు మొదట కొలనుకి స్నానానికి వెళ్ళేవారు.
తర్వాత నిత్యకృత్యాలు మొదలయ్యేవి అని జువాంగ్ జాంగ్ రాసుకున్నాడు. హర్షుని తర్వాత పాలరాజవంశం ఏడు వందల యాభై నుండి పన్నెండు వందల మధ్యకాలంలో పాలించారు. వీరు కూడా నలందను ఉదారంగా పోషించారు. నలంద విశ్వవిద్యాలయంలో తొంభై లక్షల రాతప్రతులతో నిండిన గ్రంథాలయం ఉండేది. ప్రపంచంలోనే ఇంత పెద్ద గ్రంథాలయం మరెక్కడా ఉండేది కాదు. మూడు వందల మంది ఒకేసారి కూర్చుని వినగల గది ఉండేది. టిబెట్కు చెందిన తారానాథ్ అనే బౌద్ధ మేధావి అయితే నలందలో తొమ్మిది అంతస్తులతో మేఘాలను అంటే ఎత్తైన భవనం ఒకటి ఉండేది అని కూడా రాసుకున్నాడు. ఆరు వందల నలభై ఐదు ఆరు వందల యాభై ఏడుల మధ్య భారత్లో పర్యటించిన హ్యూయాన్ సాంగ్ నలంద విశ్వవిద్యాలయంలో కొంతకాలం చదువుకున్నాడు. తర్వాత అక్కడే అధ్యాపకుడిగా కూడా చేశాడు. తర్వాత అతను చైనా వెళుతూ తనతో కొన్ని నలందలోని గ్రంథాలను తీసుకువెళ్ళాడు. అక్కడ ఈ ప్రతులను చైనాలోకి ట్రాన్స్లేట్ చేశారు. అన్నింటిలోనూ సారాంశం ఒక్కటిగానే ఉందని తేలింది. అది ఏమిటంటే ఈ ప్రపంచం అంతా ఆలోచనకు ప్రాధాన్యతనివ్వాలి అని. ఈ సిద్ధాంతాన్ని ఇతను తన జపాన్ శిష్యుడు దోషోకు నేర్పడంతో ఇది జపాన్లో ప్రచారం అయ్యింది. ఇలా బౌద్ధం విస్తరించింది. ఇలా ఎందరో అద్భుత మేధావులకు పుట్టినిల్లు, ప్రపంచానికే విద్యను నేర్పిన నలందను చూసి భక్తియార్ కళ్లకు మాత్రం ఇక్కడ జ్ఞానం కనబడలేదు. మొరటోడికేం తెలుసు మొగలిపువ్వు వాసన అన్నట్టు. పన్నెండవ శతాబ్దంలో భక్తియార్ ఖిల్జీ అనే ఈ ముస్లిం ఆక్రమణదారు బీహార్ పైబడి తన అధీనంలోకి ఈ ప్రాంతాన్ని తీసుకున్నాడు. అప్పటి వరకు ఎందరో రాజులు ఈ ప్రాంతాన్ని పాలించారు. అందరూ నలందను తీర్చిదిద్దడానికే శ్రమించారు. కానీ ఇలా వచ్చిన వీడు మాత్రం అలా చేయలేదు. గ్రంథాలను చూసి జ్ఞాన సంపదగా కాక వాటిని సర్పాలలా భావించాడు. వీరికి ఇంత జ్ఞానమా అని వీడి కళ్ళు మండిపోయాయి. ఫలితంగా అంత అద్భుత గ్రంథాలయాన్ని తగులబెట్టించాడు. నలందను వీలైనంతగా నాశనం చేశాడు. అక్కడి భవనాలను కూలగొట్టాడు. అక్కడి సన్యాసులను మూకుమ్మడిగా హత్య చేశాడు. కుక్క కాలెత్తి సుస్సుపోసినట్టుగా ఏడు వందల ఏళ్లు ప్రపంచానికి జ్ఞానజ్యోతులను అందించిన నలందని ఇతను ఇలా కాల్చి కూల్చివేశాడు. అలాంటి నలందను తిరిగి రెండు వేల పదిలో ప్రారంభించారు. ఈ రోజు కొత్త క్యాంపస్కి నరేంద్ర మోడీ గారు ప్రారంభోత్సవం చేశారు. ఈ వీడియో కానీ నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై హింద్, జై భారత్.